హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా అన్నయ్యలతో కలిపి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి టెంపుల్కి అయితే వెళ్తున్నాం. యాక్చువల్గా ఇది 2 సంవత్సరాల క్రితం అనుకున్నదే. అంటే 2 సంవత్సరాల క్రితం మా అమ్మ, మా అక్క, మా ఫ్యామిలీ వాళ్ళు వెళ్తున్నప్పుడు నన్ను రమ్మంటే నేను రానన్నాను. అంటే అప్పుడు మనకి కొంచెం జీబులు ఎక్కువలేండి. సో అప్పుడు వెళ్ళలేకపోయాను. అప్పుడు మా వాళ్ళు వెళ్ళిన ఫొటోస్ అవి చూసి అయ్యో నేను ఎందుకు మిస్ అయ్యాను, నేను వెళ్ళలేకపోయాను టెంపుల్కి అనుకున్నాను. బాధతో మా అన్నయ్యకి చెప్తే మా అన్నయ్య వెళ్దాం అన్నాడు. మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాం వెళ్దాం వెళ్దామని, పోస్ట్ పోన్ అవుతూ అవుతూ వచ్చింది. సడన్గా ఈ రోజు వెళ్తున్నాం. ముందు రోజు కూడా ఏమనుకోలేదు ఇలా రేపు వెళ్దామని. సడన్గా అప్పటికప్పుడు 11 గంటలకు మా అన్నయ్య ఫోన్ చేసి అరే ఖాళీ అన్నాడు. ఖాళీ అన్నాను అంటే అయితే అంతర్వేది వెళ్దాం అన్నాడు. అంటే బయలుదేరిపోయాం అంతే. మా కొత్తూరు సెంటర్ నుంచి అంతర్వేదికి 70 కిలోమీటర్లు చూపిస్తుంది. అంటే దాదాపు గంట 40 నిమిషాలు పట్టొచ్చు టెంపుల్కి రీచ్ అవడానికి.
1 hour later.
మా సంతోష్ కూడా అయితే మమ్మల్ని టెంపుల్ దగ్గర సేఫ్గా తీసుకొచ్చేసాడు. కానీ టెంపుల్ దగ్గర వచ్చేదాకా తెలియదు ఇది లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అని. నేను ఇంకా వెంకన్నమ్మ టెంపుల్ అనుకున్నాను. తిరుపతిలో టెంపుల్ ఉంది కానీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అని తెలియదు, వెంకన్నమ్మ టెంపుల్ అని అనుకున్నాను నేను ఇప్పుడు దాకానే. ఇప్పుడు ఇందాక మా అన్నయ్య చెప్తే తెలిసింది.
ఉండు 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 వస్తాను నీకు.
మీకు గుర్తున్నట్టయితే 4 సంవత్సరాల క్రితం అంతర్వేదిలో ప్రమాదం జరిగి రథం కాలిపోయిందని తెలిసే ఉంటుంది. ఈ పక్కన ఉన్నదేమో పాతది, ఇది కొత్త రథం ప్లేసు. ఇప్పుడు టైం వచ్చి 1:45 అవుతుంది. ఇప్పుడు దర్శనం ఎలా ఉండదంట, ఆపేశారంట. 3ంటికి ఓపెన్ చేస్తారంట దర్శనం. ఆకలి వేస్తుందంటే మా అన్నయ్య వాళ్ళు అన్నారు ఇక్కడ అన్నప్రసాదం బాగుంటుంది తిందాం పదండి అని తీసుకెళ్లారు. లైన్లోకి రాగానే తమ్మించుకుంటున్నారు. ఎందుకని అంటే ఎంతమంది తిన్నారో కౌంట్ కోసం తమ్ముడు అన్నారు. ఎంతైనా మా అన్నయ్యకి వయసు అయిపోతుంది, కాసేపు కూడా నుంచోలేకపోతున్నాడు. కుర్చీ ఖాళీ అయిందో లేదో కూర్చుని పోయాడు. లోపలికి వెళ్ళి కూర్చోగానే బూరెలు వేసి నెయ్యి స్మెల్ వచ్చింది. బూరెలు ఎప్పుడెప్పుడు వేస్తారు తినేద్దామని ఆతృతగా ఎదురు చూసాం. అరిటాకుల్లో భోజనం చేయడం వల్ల ఆరోగ్యానికి మంచిదంట. ఏంటో నాకు తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నాకు అరిటాకుల్లో తింటే మంచిదని తెలుసు అంతే. ఐటమ్స్ ఏం వేశారంటే బూరు, పులిహోర, పప్పు, అరటికాయ పచ్చడి, రైస్ వేశారు. ఎక్కడైనా సాంబారు పెరుగు కామనే కదా. బూరు టేస్ట్ అయితే చాలా బాగుంది మామ. ఎంత బాగుందంటే మా అన్నయ్యలు 2 బూరెలు అడిగేయించుకున్నారు. కూర టేస్ట్ కూడా బాగుంది మామ. పప్పు అయితే ఇంకా చాలా బాగుంది. పచ్చడి వేసారు కదా, ఆవకాయ పచ్చడి అనుకున్నాను కానీ దొండకాయ పచ్చడి. పచ్చడైనా పప్పు నచ్చిందంటే సూపర్ ఉంది మామ. అన్ని ఐటమ్స్ చాలా బాగున్నాయి మామ, టేస్ట్ సూపర్ ఉన్నాయి. నేను ఎక్కడ అన్నప్రసాదం తిన్నా పెద్ద అవాయిడ్ చేస్తాను, ఎక్కువ నచ్చదు అంటే క్వాలిటీ మెయింటైన్ చేయరు అని పెద్ద తిన్నాను. కానీ ఇక్కడైతే క్వాలిటీ చాలా బాగా మెయింటైన్ చేశారు. చాలా బాగున్నాయి టేస్ట్లు కూడా. ఈ గుడికి ఎప్పుడు వచ్చినా ఇక్కడ ఖచ్చితంగా అన్నప్రసాదం తినే వెళ్ళండి. అలాగే మీరు భోజనం చేసిన తర్వాత అన్నప్రసాదానికి మీ తోచినంత విరాళం ఇవ్వండి. ఇది గుడి మెయిన్ గోపురం, చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదా. గుడి చాలా బాగుంటుంది మామ, చాలా పెద్దదే. లోపల చాలా గోపురాలు ఉంటాయి, ఎక్కువ స్తంభాలు ఎక్కువ ఉంటాయి గుడిలోని. చాలా బ్యూటిఫుల్ లొకేషన్, ఫోటోలు కూడా చాలా బాగుంటాయి. మేము చాలా తీసుకున్నాం. అందులోని గుడికి రీసెంట్ గా పెయింట్లు వేయించినట్టున్నారు, చాలా బ్యూటిఫుల్ గా బ్రైట్ గా ఉంటున్నాయి. ఎలాగో 3 అవుతుంది కదా, ఇంక కొబ్బరికాయలు కొనేసి కొట్టేసి లైన్లోకి వెళ్ళిపోదాం, దర్శనానికి రెడీగా ఉందాం, తలుపులు ఎప్పుడు తెస్తే అప్పుడు దర్శనం చేసుకుందాం అని ఫిక్స్ అయిపోయాం. మేము అనుకుంటే మాకన్నా ముందు బోల్డు జనం ఉన్నారు, కాసేపు కూర్చున్నారు ఎప్పుడు తలుపులు తెస్తారని. మా అన్నయ్య తొక్కు పోసేస్తుందని పక్కన ఉన్న కూలర్ ఆన్ చేద్దాం ట్రై చేస్తున్నాడు, కానీ అదేమో ఆన్ అవ్వట్లేదు.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
ఇప్పుడైతే తెరిచారు, దర్శనానికి వెళ్ళిపోయాం. దర్శనం కంప్లీట్ చేసి బయటకి అయితే వచ్చేసాం. చాలా బాగా జరిగింది దర్శనం. నేను ఫస్ట్ టైం లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడం ఇదే. ఇప్పుడు దాకా ఏ లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళలేదు నేను, ఇదే ఫస్ట్. చాలా బాగా జరిగింది. మా అన్నయ్య ఏం చేశాడో తెలియదు, అవును తెగ మీదకి వచ్చేస్తుంది పడవడానికి, అసలు వదలట్లేదు. ఏం చేసావయ్యా అంటే ఏం చేయలేదు బాబు, అదే మీదకి వచ్చేస్తుంది అన్నాడు. చేసిన పాపాలకి చిన్న శిక్ష చేస్తున్నట్టు లక్ష్మీ నరసింహస్వామి మా అన్నయ్యకి. నెక్స్ట్ అయితే బీచ్కి బయలుదేరాం. బీచ్కి అయితే వచ్చేసాం. యాక్చువల్గా అన్న చెల్లెలు కొట్టుకు వెళ్దాం అనుకున్నాం, కానీ పొద్దున ఫుల్ వర్షం వచ్చింది. సో బంద బందగా ఉంటుంది వద్దులే అన్నారు మా వాళ్ళు. సర్లే ఇంకా బీచ్ ఒకటి ఎంజాయ్ చేసాం. మీరు ఇందుకు ఎప్పుడైనా అంతర్వేది టెంపుల్కి వచ్చారా? వచ్చిన అన్న చెల్లెలు కొట్టుకు వెళ్ళారా? వెళ్తే ఎలా ఉంది, బాగుందా బాగాలేదా, ఎక్స్పీరియన్స్ ఏంటో నాతో షేర్ చేసుకోండి కామెంట్ లో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.